Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మేము ఏం చేస్తున్నామా అనుకుంటున్నారా? ఈ 2026లో మేము చేసుకున్న ఫస్ట్ వంట అని చెప్పొచ్చు. అది కట్టెల పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద అనేది తర్వాత సంగతి. మేమైతే ఇలా చలిమంట కోసమని వేసుకున్న కట్టెల పైన బొగ్గులు ఎర్రగా ఉన్నాయని చెప్పేసి మేము మోరంగడ్డలు కాల్చుకుంటున్నాం. ఇలా కాల్చుకున్నప్పుడు మనకి చిన్నప్పటి మెమోరీస్ అయితే మాకు ఒక్కసారిగా గుర్తొచ్చినట్టు అనిపించింది. ఇంకా మా అమ్మమ్మ మేము చిన్నగున్నప్పుడు ఎక్కువ ఇట్లనే కాల్చిచ్చేది. వేడివేడిగా అంటే అప్పుడు కట్టెల పొయ్యి మీద ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు కదా! అందుకు ఇంక అమ్మమ్మ అయితే ఎక్కువ ఇట్లనే కాల్చిచ్చేది. మా ఇంట్లో ఎప్పుడూ మోరంగడ్డలైతే ఉంటాయి. ఎందుకంటే మా ఇంట్లో చెట్టుంది కాబట్టి మమ్మీ తీసినప్పుడల్లా పెద్ద పెద్ద గడ్డలొచ్చేస్తాయి. వాటిని ఉడకబెట్టడం, స్టీమ్ పెట్టడం అవన్నీ ఎప్పుడూ రొటీన్ రెగ్యులర్ ఎప్పుడు చేసుకునేదే. కానీ మాకైతే బొగ్గుల్ని చూడగానే ఇంకా కంపల్సరీ కాల్చుకోవాలి అనిపించింది. అలానే మేమింకా ఈ ఎర్రగా ఉన్న బొగ్గుల పైన ఈ మోరంగడ్డల్ని వేసుకున్నాము. రెండు వైపులా మంచిగా ఉడికేలా కాల్చుకున్నాం ఇంకా. ఇవి కాల్చుకున్న మోరంగడ్డల్ని పొట్టు తీసేసి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే టైం ఉంటే మాత్రం సాల్ట్ వాటర్‌లో కాసేపు నానబెట్టి కాలిస్తే ఇంకా టేస్ట్ బావుంటుంది. కానీ మేము అనుకోకుండా కాబట్టి మేమింకా ఆ పని చేయలేదు. డైరెక్టే కాల్చుకున్నాం. ఎలా అయినా టేస్ట్ అయితే చాలా బావుంటుంది. నేచర్ నేచురల్ పద్ధతి గదా! Thank you. Thanks for watching.